దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి స్తోత్రములు కలుగునుగాక. వాక్యాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాశీస్సులు, వందనములు క్రీస్తునామంలో తెలియజేసుకుంటున్నాను ప్రియులారా. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ దేవుని పిల్లలందరికీ నా మనవి ఏమిటంటే, మన ఛానల్ ద్వారా, TRUE GOSPEL CHRIST CHANNEL ద్వారా అనేకమైన విశేషమైన వాక్యాలను మనము వింటున్నాము. ఇట్టి వాక్యాలను వింటున్నటువంటి ప్రియ దేవుని పిల్లలందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. మీ విలువైనటువంటి కామెంట్స్ను, అంటే వాక్యాన్ని వింటున్నటువంటి మీకు దేవుని యొక్క మాటలు ఎలాంటి ప్రేరేపణ కలిగిస్తున్నాయి అనే విషయాలను మరి దేవునికి మహిమకరంగా మీరు కామెంట్స్ పెట్టాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను ప్రియులారా. మీరు షేర్ చేయడం వల్ల ఇతరులకు మరి వాక్యాన్ని, మరి దేవుని సేవలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉంటారని మీకు ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను ప్రియులారా. ఈరోజు మనము ఒక విశేషమైనటువంటి మెసేజ్ను మనం వినబోతున్నాం. ప్రస్తుతము జరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని జరగబోయేది, జరుగుతున్నది, బైబిల్ ఏమని చెప్పింది, అనాది నుండి ప్రజలకు ఏమని హెచ్చరిక చేసింది అన్నది ఆలోచించి ఈరోజు ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వినవలసిందిగా మీకు ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను ప్రియులారా. ప్రపంచ ప్రస్తుత పరిస్థితులను చూస్తుంటే కోవిడ్ యొక్క మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా విస్తరించిందన్న సంగతి మీకు తెలుసు. అది ఎంత అలజడి సృష్టించిందో, ఎంత భయాందోళనలకు ప్రపంచ ప్రజలను గురిచేసిందో, ఎంతమందిని మరణానికి తీసుకువెళ్ళిందో, ఒక కనిపించని అదృశ్య వినాశిని అది.
దాన్ని ఎవ్వడు కూడా పట్టుకోలేకపోయాడు, దాన్ని అంతం చేయలేకపోయాడు. మనల్ని మనం రక్షించుకోవడానికి వ్యాక్సిన్ కనిపెట్టుకొని భద్రతను తీసుకున్నామే తప్ప దాన్ని అంతం చేయలేకపోయారు ఎవరు కూడా ప్రియులారా. ఇప్పటికి కూడా ఎక్కడో అక్కడ కోవిడ్ విస్తరిస్తూనే ఉంది. అమెరికా ప్రెసిడెంట్ సైతం రీసెంట్గా జో బైడెన్ గారు కూడా కోవిడ్ బారిన పడ్డారు. మీకు తెలుసు. అది ఎవరిని విడుస్తలేదు, పేద లేదు, గొప్ప లేదు, ధనికం లేదు, ప్రతి మనుషుల్ని వెంటాడుతూ ఉంది, అది వేటాడుతూ ఉంది ప్రియులారా. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే సృష్టి, ఒక అద్భుతమైన సృష్టి, ఎంతో చక్కగా ఉన్న ఆనందకరంగా జీవిస్తున్నటువంటి సృష్టి కాలుష్యముతో నిండిపోయింది. ప్రత్యేకంగా భూమండలము కాలుష్యంతో నిండిపోయినందువలన రకరకాల వైరస్లు, రకరకాల జబ్బులు సంక్రమిస్తున్నాయన్నది శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి విషయం. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే మనుషులు చేస్తున్నట్టు తప్పులే అని కూడా శాస్త్రవేత్తలు ప్రకటిస్తున్నారు. ఇది ఇప్పటిదా అంటే కాదు, కాదు, కాదు. ఇది సృష్టి పుట్టినప్పుడు అందంగా ఉన్న సృష్టిని ప్రధానంగా పాడు చేయడానికి ప్రధానమైన కారకులు ఎవరై అంటే మనుషులే. వారు ఎవరు అంటే ఆ చెప్పొచ్చు ఆదాము హవ్వలు. చేయకూడని పని చేయొద్దు అని ఏదైతే చెప్తున్నాడో అది చేసినందువల్ల ఆదాము హవ్వలకు మరణం సంక్రమించింది, వారి ద్వారా మనకు సంక్రమించింది. మరణం లేని జీవితం ఉంది ప్రారంభంలో మనుషులకు. ఆజ్ఞ అతిక్రమించినందువల్ల మరణాన్ని వారు సంపాదించుకున్నారు. ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ, నరులందరికీ, పిల్లలందరికీ మరణాన్ని సంక్రమించి ఉన్నారు. తదుపరి ఆదాము నువ్వు చెప్పిన ఆజ్ఞను, నేను చెప్పిన ఆజ్ఞను నువ్వు తిరస్కరించినందువల్ల నీ భార్య మాట విని నేను తినకూడని పండు తినొద్దు అని చెప్పిన దాన్ని నువ్వు తిన్నావు కనుక, నా ఆజ్ఞను అతిక్రమించావు కనుక నీ నిమిత్తము నేల శపించబడింది అన్నాడు. ఆ నేలకు, భూమికి శాపం ప్రారంభపు ఆదాము వాళ్ళ ద్వారా వచ్చిందన్న సంగతి మనకు తెలుసు. అది క్రమేణా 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 ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చూస్తుంటే ప్రజలకు ఏదైతే జాగ్రత్తలు చెప్తున్నారో శాస్త్రవేత్తలు, ప్రభుత్వాలు వాటిని విస్మరిస్తున్నారు. అడవులు నరకొద్దు అంటే అడవులు నరుకుతున్నారు. కాలుష్యాన్ని తగ్గించండి అంటే కాలుష్యం పెరిగిపోవడానికి ప్రధాన కారకులు మనుషులైపోతున్నారు. ఎక్కడ చూసినా పొల్యూషన్, వాయు కాలుష్యం, సౌండ్ పొల్యూషన్, భూ కాలుష్యం, నీళ్లు అన్నీ కూడా కాలుష్యంతో నిండిపోయి ఈ యొక్క భూమండలానికి పెను ప్రమాదంలోకి నెట్టివేసేసాయండి ఈ కాలుష్యం. దీనికి కారణం ప్రజలే, మనుషులే. ఎంత చెప్పినా కూడా మనుషులు విన్నట్టే వింటున్నారు, తిరిగి యథావిధిగా ఈ యొక్క సృష్టిని పాడు చేయడానికి కారకులు అవుతున్నారని మరి శాస్త్రవేత్తలు బాధపడుతున్నారు. దీనికంటే ముందే ఇలాంటి పరిస్థితి వస్తుంది కనుక మీరు జాగ్రత్తగా ఉండండి అని దేవుని వాక్యం ఎప్పుడో హెచ్చరించింది ప్రియులారా. పైగా భూమి మీద ఉన్నటువంటి పక్షులు, పురుగులు, జంతువులు కూడా అంతరించిపోతున్నాయి. వాటి వలన మనుషులకు ముప్పు వస్తుంది, వాతావరణానికి ముప్పు కలుగుతుంది. దాన్ని బయోడైవర్సిటీ అంటారు. మనుషులు జీవించినట్టుగా పురుగులు, పక్షులు, జంతువులు అన్నీ జీవించాలి. అవి లేకపోతే మనం ఉండమండి. పక్షులు, జంతువులు, పురుగులు లేకపోతే మనం ఉండము. మనమే ఉండాలనుకుంటే కుదరదు అది. ఈ భూమి పాడైతున్నందువల్ల మరో గ్రహంలో కానీ ఉందామా, ఉపగ్రహంలో జీవిద్దామని చాలామంది ప్రయత్నాలు కూడా చేస్తున్నారు, మీకు తెలుసు. ప్రియులారా, ఇక మనం భూమిని కాపాడుకోలేము కనుక వేరే గ్రహంలోనన్నా వేరే ఉపగ్రహంలోనూ ఉందామా అని కూడా ఆలోచనలు వస్తున్నాయి. అది ఎంతవరకు సఫలీకృతులు అవుతారన్నది ఇంతలో చెప్పలేరు శాస్త్రవేత్తలు. ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, సఫలం అవుతుందా లేదా అన్నది బిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది ప్రియులారా. దేవుడు విశేషమైనటువంటి మాటలు కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథమైన దేవుని వాక్యమైన బైబిల్లో ఎన్నో సంగతులు చెప్పాడు మనుషులకు, కానీ వాటిని పెడచెవిన పెడుతున్నారు ప్రియులారా. క్రీస్తుకు పూర్వమే 1445 సంవత్సరంలో క్రీస్తు పుట్టకముందు పాత నిబంధన గ్రంథమైన ఆది కాండంలో దేవుడు ఏం చెప్పాడు ఒకసారి చూద్దాం. 6వ అధ్యాయంలో, ఆది కాండం 6వ అధ్యాయము 17 నుంచి 20 వచనాలు చూద్దాం ప్రియులారా. నోవహుకు చెప్పినటువంటి మాటలు, ఇదిగో నేనే జీవవాయువులు గల సమస్త శరీరులను ఆకాశం క్రింద నుండా ఉండకుండా నాశనము చేయుటకు భూమి మీదకి జల ప్రవాహము రప్పించుచున్నాను. మనుషులు చేసిన చెడుతనానికే దేవుడు జల ప్రళయాన్ని తీసుకొచ్చాడు మొట్టమొదటిగా, అది మనకు తెలుసు. లోకమందున్న సమస్తమును చనిపోవును, అయితే నీతో నా నిబంధనను స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలెను. వారిని బ్రతికించి వారి ద్వారా సంతానాన్ని ఈ భూమి మీద విస్తరింపజేయడానికి దేవుడు నోవహు కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఎన్నుకున్నాడు. వారికి చెప్తున్న నోవహుకు, మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలో నీవి రెండేసి చొప్పున నీ ఓడలోనికి తేవలను, వాటిలో మగదియు ఆడదియు ఉండవలెను. నీవు వాటిని బ్రతికించి ఉంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షులలోను, వాటి వాటి జాతుల ప్రకారం జంతువుల్లోను, వాటి వాటి జాతుల ప్రకారం నేలను ప్రాకు వాటన్నిటిలోనూ ప్రతి జాతిలో రెండే చొప్పున నీ యొద్దకు వచ్చును. అంటే పక్షులు, పురుగులు, జంతువులు ఏవైతే ఉన్నాయో వాటిని దేవుడు నోవహు ద్వారా జీవింపజేయడానికి ఆ రోజు నోవహుకు చెప్పాడు. దాని అర్థం ఏంటంటే బయోడైవర్సిటీ. అదే జంతువులతో పాటు మనుషులు, పక్షులు, పురుగులతో పాటు మనుషులు జీవించాలి భూమండలం మీద, అప్పుడే క్షేమమవుతుంది వాటికి కానీ మనకు కానీ. ఇది దేవుడు ఫస్ట్ ప్రారంభంలో సైన్స్ పుట్టక ముందు, బయోడైవర్సిటీ లేకముందే దేవుడు నోవహుకు చెప్పిన మాట బైబిల్ ఎంత స్పష్టంగా ఉంది చూడండి. ఇది ఒక సైకిల్. పక్షులు, జంతువులు, పురుగులు, మనుషులు ఇవన్నీ కూడా జీవించటానికి అనువైనదే భూమండలం, భూగోళం. ప్రియులారా, ఆదికాండం 7వ అధ్యాయము 2 నుంచి 5 వచనములు. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు 7ను, పెంటలు 7ను, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటును 2ను, ఆకాశ పక్షులలో ప్రతి జాతి బగై 7ను, ఆడవి 7ను. నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు. అంటే భూమి మీద సంతతి జీవముతో కాపాడబడాలి అంటే అవి నీ దగ్గర ఉండాలని చెప్పేశాడు అప్పుడే. బయోడైవర్సిటీ సైన్స్ చెప్పకముందు, సైంటిస్టులు చెప్పకముందు చెప్పాడు, ఈ భూమి మీద అందరూ జీవించాలంటే ఇవన్నీ జంతువులు, పక్షులు, పురుగులు ఏవైతున్నాయో జీవరాశులు నీతో పాటు ఉండాలి. నీవు వాటితో పాటు ఉంటేనే ఈ భూమి రక్షించబడుతుంది, కాపాడబడుతుందని ఇప్పుడు సైంటిస్టులు బయోడైవర్సిటీ ద్వారా చెప్తుంటే దేవుడు ఎప్పుడో ప్రారంభంలోనే నోవహుకు చెప్పేశాడు.
ప్రియులారా, ఇలాంటి దశలో అందముగా చక్కగా ఉన్న ఈ యొక్క భూగోళం మీద ఉన్నటువంటి అరణ్యాలు ఈరోజు చూస్తే చెట్లు నరికేస్తున్నారు చాలా వరకు. ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంది, కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతూ ఉంది, అంత కాలుష్యమయం. ఎక్కడ చూసినా కాలుష్యమే ప్రియులారా. ఇలాంటి దశలో ప్రియులారా, దేవుడు పాత నిబంధనలో ఒక మాట చెప్పాడు, ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయంలో, ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయము 19-20 వచనాలు, 19-20 వచనాలు, ద్వితీయోపదేశకాండం 20, 19-20. నీవు ఒక పురమును లోపరుచుకొనుటకు దాని మీద యుద్ధము చేయుచు అనేక దినములు ముట్టడి వేయనప్పుడు దాని చెట్లు గొడ్డల చేత పాడు చేయకూడదు. ఏదైనా యుద్ధం చేయడానికి వెళ్ళావనుకో, ఏదైనా పట్టణం మీదకి పోయావనుకో, అక్కడ యుద్ధం చేసిన చెట్లను మాత్రం పాడు చేయదని చూడండి. గొడ్డల చేత పాడు చేయకూడదు. వాటి పండ్లు తినవచ్చును కానీ వాటిని నరికివేయకూడదు. నీవు వాటిని ముట్టడించుటకు పొలములోని చెట్లు నరులా, మనుషుల్లాగా వాటిని బిహేవ్ చేయొద్దని, చంపడం కానీ నరకడం కానీ చేయొద్దన్నాడు. అట్టి చెట్లను నీవు కుట్టకూడదు. ఏ చెట్లు తినదగిన ఫలమిచ్చినవి కానివి నీవెరుగుదో వాటిని పాడు చేసి నరికి నీతో యుద్ధము చేయు పురము పడువరకు వాటితో దానిని ఎదురుగా ముట్టదిబ్బ కట్టవచ్చును. ఒకవేళ పనికిరానివి అయితే తీసేయమన్నాడు, పనికొచ్చే మాత్రం ఉంచమన్నాడు. ఆహారం ఇచ్చే పండ్లు చెట్లు, ఆక్సిజన్ ఇచ్చే చెట్లు దేవుడు చెప్పాడు, వాటిని నీవు నరకకూడదు. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం, ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయంలో చక్కటి మాట ఉంది, చూద్దాం ప్రియులారా. 9వ వచనము, రాళ్ళు దొర్లించువాడు వాటి చేత గాయమునందును, చెట్లు నరుకువాడు దాని వలన అపాయము కొని తెచ్చుకొనును. చెట్లు నరికితే అపాయం అన్నాడు, చెట్లు నరికితే అపాయం అన్నాడు. అది ఎప్పుడే చెప్పాడు. క్రీస్తు పూర్వమే దేవుడు చక్కగా దేవుని యొక్క వాక్యంలో ప్రకటించాడు ప్రియులారా. అందువల్ల ఈరోజు ఇవన్నీ పెడచెవిన పెట్టి మనుషులు ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నారన్నది నగ్న సత్యం. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన పరిచర్య చేయడానికి ముందుగా బాప్తీసం పొందిన తర్వాత ఆయన పరిశుద్ధాత్మ చేత అరణ్యంలోకి కొనిపోయబడినప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం ప్రియులారా. మార్కు సువార్త మొదటి అధ్యాయము, మార్కు సువార్త మొదటి అధ్యాయము 12, 13 వచనాలు చూద్దాం. వెంటనే పరిశుద్ధాత్మ ఆయన అరణ్యంలోనికి తోసుకొని పోయెను. ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యంలో 40 దినములు ఉండెను అని లేదు, 40 దినములు అడవి మృగములతో కూడా నుండెను. మరియు దేవదూతలైనకు పరిచర్య చేయుచుండె. అడవి మృగములు, బయోడైవర్సిటీ అంటే ఆయన విమోచన కార్యక్రమాన్ని, అంటే యేసు ప్రభువారు బాప్తీసం తీసుకున్న తర్వాత ప్రజల్లోకి వెళ్లకుండా, ప్రజల దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పకుండా ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే సరాసరి అరణ్యంలోకి వెళ్ళి అడవి మృగముల మధ్య, అంటే అరణ్యంలో ఉన్న మృగాలతో, అంటే ఆ జంతువులతోటే విమోచన కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాడు, విడుదల. ప్రియులారా, అడవి జంతువులకు తెలుసు దేవుడెవరు, పక్షులకు తెలుసు దేవుడెవరు. భూమి మీద మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అనుకుంటున్నారు చాలామంది. పశువులకు జంతువులకు దేవుడు ఎవరో తెలుసు ప్రియులారా. కనుక కార్బన్ డైఆక్సైడ్, బొగ్గు పులుసు వాయువు పెరిగిపోతుంది, ఆక్సిజన్ ప్రాణవాయువు తగ్గిపోతుంది. కారణం జంతువులు ఈ భూమి మీద నుండి అంతరించిపోతున్నాయి, చెట్లను నరికివేస్తున్నారు, పర్యావరణ కాలుష్యం పెరిగిపోతుంది. దీనికి కారకులు ఎవరంటే నరులే అని స్పష్టంగా చెప్పొచ్చు. కొన్ని కొన్ని అరణ్యాలలో చూస్తుంటే మనము అరణ్యం మధ్యలో నుంచి, చిన్న చిన్న ఫారెస్ట్ మధ్యలో నుంచి రోడ్లోంచి వెళ్తూ ఉంటే మీరు గమనించండి, జంతువులు, కోతులు గుంపులు రోడ్డు మీద నిలబడి ఉంటాయండి. ఏమైనా ఆహారం పడేస్తే తింటారేమో. చాలామంది కారులో బస్సులో వెళ్తున్న వాళ్ళు పడేస్తూ ఉంటే ఆ కోతులు, ఆ చిన్న చిన్న పక్షులు అవన్నీ కూడా తింటూ ఉంటాయి. అరణ్యంలో ఆహారం దొరకటం లేదండి, కాలుష్యంతో, వర్షాలు లేక అరణ్యాలు ఎండిపోయి వాటర్ దొరకక అవి ఊర్ల మీద పడుతున్నాయి వచ్చి. ఏమండి, అవి రోడ్ల మీద నిలబడుతున్నాయండి. ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే సిటీస్లో అక్కడిక్కడ కుక్కలు దాడి చేస్తున్నాయి పిల్లల మీద, మనుషుల మీద కుక్కలు కరుస్తూ ఉన్నాయి. చూసండి, ఈ మధ్యలో చాలా న్యూస్ వచ్చింది, కుక్కలు కరుస్తూ ఉన్నాయి, కుక్కలు కరుస్తూ ఉన్నాయి మనుషుల్ని, పిల్లల్ని. వాటికి ఆహారం దొరుకుతలేవు, అవి తిరుగుతున్నారు, ఎవరికి ఆహారం దొరుకుతలేవు, వాటికి కూడా మనుషుల మీద పడుతున్నాయి అవి. కాలుష్యం వల్ల కరువు అనేది వచ్చేసింది పిల్లరా, దేవుని సంగమా. అందువల్ల భూమి మీద ఉన్న మన నరులలో మార్పు వస్తే మనము ఈ సృష్టిని కాపాడుకోవచ్చు కొంతవరకైనా. పక్షులు ప్రార్థిస్తున్నాయి, జంతువులు ప్రార్థిస్తున్నాయి, ఆహారం కొరకు అలమటించిపోతున్నాయి ప్రియులారా. ఇవన్నీ జరుగుతాయని బైబిల్లో చెప్పబడింది క్లియర్, చాలా క్లియర్గా. యోబు గ్రంథం 38వ అధ్యాయము యోబు గ్రంథం 38వ అధ్యాయము 41వ వచనం, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆ కాకికి ఆహారము సిద్ధపరచువాడు ఎవడు? దేవునికి మొర్రపెట్టే పరిస్థితి వచ్చేసిందండి పక్షులకు, జంతువులకు. ఆహారం లేక అయ్యా మాకు ఆహారం ఇమ్మని దేవునికి మొర్రపెడతాయట కాకి పిల్లలు. యోవేలు గ్రంథము 1వ అధ్యాయము, యోవేలు గ్రంథం 1వ అధ్యాయంలో చూడండి ఏముందో ప్రియులారా. మొదటి అధ్యాయం యోవేలు 20వ వచనం, నదులు ఎండిపోవుటయు అగ్నిచేత మేత స్థలములు కాలిపోయుటయు చూచి పశువులను నీకు మొర్రపెట్టుచున్నవి. ఏ మేత స్థలాలు ఎండిపోతున్నాయి, కాలిపోతున్నాయి. ఈ యొక్క కాలుష్యం వలన విపరీతమైన వేడి కలిగి అడవుల్లో కార్చిచ్చుతో అడవులు కాలిపోతున్నాయి. పచ్చగడ్డి లేకుండా పోతుందండి ఆహారం లేక. నదులు ఎండిపోతున్నాయి వర్షాలు లేక, కరువు. నదులు ఎండిపోటయు అగ్నిచేత మేత స్థలములు కాలిపోయుట చూసి పశువులు నీకు మొరపెట్టుచున్న ఆహారం కొరకు అలమటిస్తున్నాయండి అవన్నీ కూడా ప్రియులారా. దీనికంత కారణము కాలుష్యం వల్ల భూమి నాశనమైపోతుందన్నది స్పష్టంగా చెప్పొచ్చు ప్రియులారా. దేవుని సంగమా, ఆలోచించండి. ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతున్న విశ్వ క్రైస్తవ సంగమా, ఇలాంటి పరిస్థితుల్లో నీ ఉన్నావు, నేనున్నాను ఈ భూమి మీదలో. ఈ కాలుష్యం వల్ల ఏనాడైనా భూమికి నాశనం తప్పదు అంటున్నారు. అది తథ్యము. యేసుక్రీస్తు చెప్పాడు, ఆకాశం భూమి గతించిపోతుందే కానీ నా వాక్యము గతించదన్నాడు. గతించిపోతుంది అది. మనము గతించిపోతాం ఎప్పుడో ఒక రోజు, ఈ భూమి గతించిపోతుంది, మిగిలేది పరలోకం ఒకటే. ప్రియులారా, ఆ లోకానికి సిద్ధపడమంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. నరుల యొక్క చెడుతనం విస్తరిస్తుందే కానీ మార్పు రావట్లేదండి ప్రియులారా. ఆలోచించండి ఒకసారి. యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయంలో ఒక మాట ఉంది, ఆవేదనకరమైన మాట చూడండి ప్రియులారా. 12వ అధ్యాయము 4వ వచనము, భూమి ఎన్నాళ్ళు దుఃఖింపవలెను. భూమి ఎన్నాళ్ళు దుఃఖింప అంటే ఎప్పటి నుంచో దుఃఖిస్తుంది భూమి.
నరుల చెడుతనము వలన భూమి ఎన్నాళ్ళు దుఃఖింపవలెను, దేశమంతటిలోని గడ్డి ఎన్నాళ్ళు ఎండిపోవలెను. అతడు మనంతము చూడడని దుష్టులు చెప్పుకొనుచుండగా. దుష్టులేమో హ్యాపీగా ఉన్నారు, చేసే తప్పు పనులు చేస్తూనే ఉన్నారు. భూమి దుఃఖిస్తుంది, గడ్డి ఎండిపోతుంది. దేశంలో నివసించు వారి చెడుతనము వలన, చూసారా, దేశంలో నివసించు వారి చెడుతనము వలన జంతువులను పక్షులను సమసిపోవచున్నవి. అంటే నరుల చెడుతనం వల్ల జంతువులకు, పక్షులకు, పశువులకు వీటికి నష్టం వాటిల్లుతుందన్నది స్పష్టంగా ఎప్పుడో బైబిల్ చెప్పింది పిల్లలారా, యిర్మీయా గ్రంథంలో. దేవుని పిల్లలారా ఆలోచించండి. అందుకే అంటాడు దేవుని వాక్యంలో, నిలవరమైన పట్టణం మనకిక్కడ లేదు, ఉండబోదానికోసం ఎదురు చూస్తామంటున్నాడు. పరలోక ఆ దేశము, ఆ పట్టణం. బ్రతికినంతకాలం మంచి చేస్తూ, సత్క్రియలు చేస్తూ, దేవుని సేవ చేస్తూ, భయభక్తులతో జీవిస్తూ ప్రియులారా పరలోకాన్ని సంపాదించుకునే సిద్ధపాటు కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలి భూమి మీద ప్రియులారా. ఇది గ్యారంటీ కాదండి, ఇది శాశ్వతం కాదండి ఈ భూమి. శాశ్వతమైన దేవుడు పరలోకం, అదే శాశ్వతం ప్రియులారా. ఆ లోకం కోసం ప్రయాసపడమన్నాడు, ఆ లోకం కోసం బ్రతకమన్నాడు. యేసు వచ్చాడు, వాగ్దానం చేసి వెళ్ళాడు, నేను తీసుకెళ్తాను ఆ లోకానికి మిమ్మల్ని. అక్కడ ఏడుపు ఉండదు, కన్నీరు ఉండదు, బాధ ఉండదు, రోగం ఉండదు. యుగ యుగాలు దేవుని దగ్గర సంతోషంగా సమాధానంతో జీవిస్తాం. మన కుటుంబాలను రక్షించుకుందాం, విశ్వాసమైన దేవుని పిల్లల్ని కాపాడుకుందాం, దేవుని యొక్క మంచి మాటలతో వారిని బలపరుస్తాం, నిలబెడదాం, సిద్ధపరుస్తాం ప్రియులారా, ప్రయాసపడదాం. చివరిగా ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం చూడండి, ఒక హెచ్చరిక. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 10-11 వచనములు ప్రియులారా, 10-11 వచనములు. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములలో నేను నిన్ను కాపాడెదను. శోధన కాలం, అలాంటి కాలం వచ్చినప్పుడు నిన్ను కాపాడుతానన్నాడు దేవుడు ప్రియులారా. ఆయనను ఆశ్రయిస్తే కాపాడతాడు, ఆయనను ఆరాధిస్తే కాపాడతాడు, ఆయన వాక్యమును గైకొంటే కాపాడతాడు.
అందుకే అంటున్నాడు, నేను త్వరగా వచ్చుచున్నాను. యేసుక్రీస్తు చెప్తున్నాడు, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడు నీ కిరీటం అపహరింపకున్నట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. దేవుని వాక్యమును గట్టిగా పట్టుకో, విశ్వాసమును గట్టిగా పట్టుకో. శ్రమలు, కష్టాలు, అవమానాలు, హింసలు, ఇబ్బందులు, ఇరుకులు, అనారోగ్యాలు ఒకటి కాదు. విశ్వాసములో బలపడదాం, నిలబడదాం, జీవ కిరీటాన్ని కాపాడుకుందాం ప్రియులారా. దేవునిని మర్చిపోవద్దు, దేవుని వాక్యాన్ని మర్చిపోవద్దు. విశ్వాసముతో సాగిపోదాం, విశ్వాసంలో మనముందాం, ఇతరులను విశ్వాసంలో బలపరుస్తాం. తల్ల వంచండి, ప్రార్థన చేస్తాను. దయగల మా తండ్రి, కృపగల దేవా, మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. మీరిచ్చిన వాక్యం ఎంతో విలువైన వాక్యాన్ని మేము విన్నాము. లోకం ఎలా ఉంది, ఆ లోకంలో బ్రతుకుతున్న మేము ఎలా జీవించాలో మీరు మాకు అనుగ్రహించిన ఈరోజు వాక్యం కోసమే మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. విన్న వాక్యమును నీ ప్రియ బిడ్డలు హృదయంలో పదిలపరుచుకొని నీ వాక్యములో ఎదుగుతూ మీరిచ్చే ఆశీర్వాదాలు పొందుకొని మీ నీడలో, మీ చల్లని చూపులో జీవించుటకు, బ్రతుకుటకు, మీ ఆశీర్వాదాలు పొందుటకు వారిని మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు మా రక్షకుడనైనా యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థించి మిక్కిలి వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.